హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది చూసేది జీ ప్లస్ వన్ బిల్డింగు, కింద టూ బిహెచ్కే, పైన టూ బిహెచ్కే ఫ్రెండ్స్. అలాగే రోడ్డు కూడా, దీనికి ఆనుకున్న రోడ్డు కూడా పెద్దది, ముప్పై మూడు అడుగుల రోడ్డు. చాలా మంచి ప్రశాంతమైన ఏరియాలో అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడుందంటే మన తిమ్మాపురం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. తిమ్మాపురం అంటే చాలా మంచి ఏరియా. డ్రింకింగ్ వాటర్ కూడా సదుపాయం చాలా బాగుంటుంది. అలాగే మంచి లొకాలిటీ అనేసి చెప్పచ్చు. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ అమ్ముకోవాలి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. అలాగే మీరు నాకు సపోర్ట్ చేయాలి అంటే ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి మర్చిపోవద్దు. అలాగే ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు, నూట ముప్పై గజాల్లో కట్టారు. కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే అవుతుంది. జీ ప్లస్ వన్, కింద టూ బిహెచ్కే, పైన two B H K, including all cupboards మొత్తం అన్ని తయారు చేసేసి ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఓన్లీ రెండు సంవత్సరాలు అవుతుంది. డైరెక్ట్ ఓనర్ గారే దగ్గరుండి కట్టించుకున్న ఇల్లు ఇది. చాలా బాగా కట్టించుకున్నారు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనర్ గారు కట్టించుకున్న ఇల్లు ఎంత క్వాలిటీగా ఉంటుందో మీకే తెలుసు. కేవలం రెండు సంవత్సరాలే అవుతుంది కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. మంచి ప్రైమ్ లొకాలిటీలోనే ఉంది. తిమ్మాపురం ఈజీ లొకాలిటీ అన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాకినాడ, తిమ్మాపురం, ఆంధ్రప్రదేశ్. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. మీ ప్రాపర్టీ ఏమన్నా అమ్మకానికి ఉంటే మాత్రం మాకు తెలియజేయండి. మేము మీకు సపోర్ట్ చేసి అమ్మి పెడతాము. Thank you for watching Guru YouTube T V. Thank you so much. Thank you.